Welcome to PS VGR news.
మంచిది కాదు సార్ మీకు.
మస్తాన్ మస్తాన్.
ఎలక్షన్ కమిషనర్ ఈరోజు ఇవ్వాలా?
దగ్గర దగ్గర రండి.
దగ్గర రండి.
ఎలక్షన్ కమిషన్ కూడా నీ లాంటి వాళ్ళు ఇంటికాడికి పోయి ఇవ్వండి అని వాళ్ళకి మూతి మీద కొట్టినట్టు చెప్పారు.
ఈ ఫోటోలు పెట్టండి.
అయినా వాళ్ళకి బుద్ధి లేదు వాళ్ళకి.
ఈ ఫోటోలు పెట్టండి. Election commission.
ఆ పింఛని మాత్రం తప్పనిచ్చి ఇంకేం చేస్తున్నాడు?
కడగాల కడగాల. బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న బియ్యం ఇస్తున్నది.
అంతే.
రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అమ్మేసుకున్నాడు.
అవి కూడా ఏమి 5 కేజీలు వేస్తున్నాడు. 35 కేజీలు వేసే వాళ్ళకి 35 కేజీలు వేస్తున్నారు. అది అడిగితే అది 5 కేజీలు అని అడుగుతున్నారు. 5 కేజీలు నెలంతా వస్తాయి మాకు.
అది కూడా కేంద్ర ప్రభుత్వం.
నాకు 10
వాలంటీర్ కాకపోయినా వాళ్ళు వచ్చి మీకు ఇళ్ళ కాడ ఇవ్వచ్చు. మరి ఇప్పుడు డబ్బు ఇచ్చు కదా, మీరు వచ్చారు, ఎందుకు ఇవ్వాలా? డబ్బు లేదు గవర్నమెంట్లో. ఏదో అబద్ధాలు చెప్పాలా, తెలుగుదేశం మీద చెప్పాలా? కాబట్టి మీరు నమ్మొద్దు. మీరు వచ్చారు అడిగి 9 అయింది, వచ్చి ఇవ్వచ్చు కదా. ఉదయం వచ్చాం, ఏం చెప్పారు ఇప్పుడు? ఏం చెప్పారు?
సచివాలయం
ఈ ముండమోపు గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు. జగన్ డబ్బులు ఆ ఉన్న డబ్బుల్ని కాంట్రాక్ట్కి ఇచ్చాడు. మీ డబ్బుల్ని కాంట్రాక్ట్కి ఇచ్చి ఆయన మామూలు జోబులు వేసుకున్నాడు. ఇప్పుడు డబ్బు లేదు. రేపు మా తెలుగుదేశం వచ్చిన తర్వాత 4000 ఇస్తాం. మొండ అయిపోయినా కానీ మొత్తం ఇంటికాడ ఇచ్చి
మా జగన్మోహన్ 3000 ఇస్తానన్నాడు.
4000.
ఎంత మోసం చేశాడు మిమ్మల్ని. 2250, 2500, 2750. ఇప్పుడు ఎలక్షన్ 3000 పెంచాడు.
మేము ఒకేసారి 4000 ఇస్తాం.
4000 ఒకేసారి 4000.
ఒకేసారి.
చలపతి సచివాలయం.
ఇప్పుడు ఏం చెప్తున్నారు? నెల రోజుల నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, తిరుపతికి పోయి వచ్చాడు, కూతురు ఇంటికాడ ఉన్నాడు కొద్ది రోజులు, ఆ తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఆయన కూర్చున్నాడు, కళ్ళు తిరిగినాయి. కళ్ళు తిరిగి అప్పుడు దాకా అన్నీ తిన్నాడు, బాగున్నాడు. కళ్ళు తిరిగాయి, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం? 2 సంవత్సరాల వయసు, ఆయన ఏం కుర్రపిల్లోడు కాదు. అంత వయసు వచ్చినప్పుడు ఎవరికైనా ఉంటాయి. బాగాలేకుండా వచ్చింది, నెల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఆరోగ్యం క్షీణించిన తర్వాత దీనికి ఎవరూ బాధ్యులు కారు. కాబట్టి దయచేసి శవరాజకీయం చేయొద్దని చెప్పనేసి మరీ మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మాకు కావాలంటే పెన్షన్ 3వ తారీఖు ఇస్తామన్నంత మాత్రం చనిపోడు. ఒక్కరోజు 2 రోజులు ఏమవుతుంది? వీళ్ళు కావాలని మా మీద రుద్దేదానికోసం చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇస్తామంటే మేము వద్దన్నామా? ఆయన ఖజానా ఖాళీ, ఇవ్వలేడు అని చెప్పాము. ఇవ్వాల్సిన దానికి ఇవ్వకుండా ఇంకో దానికి ఇచ్చాడు. ఎవరు ఇమ్మన్నాడు కాంట్రాక్టులకి? నీకు ఏ ఒప్పందాలు లేకపోతే ఎందుకు ఇచ్చావు నువ్వు? మరి పెన్షన్ ఇచ్చు కదా. ముందు వాళ్ళు దోసేస్తే మన కమిషన్ మనకు వస్తాయి, తర్వాత చూసుకోవచ్చు అని చెప్పాను. లెక్క చేశాడు అంతే. కాంట్రాక్ట్లు ఎందుకు ఉండరు? నీకు వాళ్ళ దగ్గర కమిట్మెంట్ కాకపోతే కాంట్రాక్టర్లకి ఎందుకు ఇవ్వాలా? అవసరం ఏది? ముందు ముసలి వాళ్ళది అవ్వాతాలతో అవసరం, దీనికి ఇవ్వాలా? దీనికి ఇచ్చి తర్వాత దానికి ఇవ్వచ్చు. నువ్వు తొందరగా జోబీలు వేసుకునే దానికోసం అది కూడా కోడ్ ఉన్నా కానీ ముందు వాళ్ళకి ఇచ్చేసావు. కోడ్లో ఎలక్షన్ కోడ్ ఉంది, ఏమి నీకు లెక్కలేదు, ఎలక్షన్ కోడ్ లెక్కలేదు, ఏదున్నా లెక్కలేదు. రేపు ఎలక్షన్లో కూడా మరుసటి రోజు చేసేస్తాడు. అది జగన్మోహన్ రెడ్డి పాలసీ. ఆయనకి సొంత నిర్ణయాలు, ఆయన ప్రభుత్వం ఉండేటువంటి అవన్నీ కూడా ఏదో ఫాలో అవ్వడు. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే శాసనం, ఆయన చెప్పిందానే చేస్తాడు. ఎవరు కూడా కోడ్ ఉండేటప్పుడు ఎవరు, కోడ్ ముందే ఇస్తారు కానీ కోడ్ ఉండేటప్పుడు ఎవరు. ఇవన్నీ కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూల్యం చెల్లించ తప్పదని చెప్పడం తెలియజేస్తాను. ఘోరంగా ఉండిందో తెలుగుదేశం ప్రభుత్వం వేశాం. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉంది, ఆ కొరవ పనిచేయచ్చు కదా. ఎక్కడ ఒక తట్టడి మట్టి కూడా ఇలా 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఉంది, ఏమైనా చేశారా? తెలుగుదేశం పార్టీలో ఈ కాలం ఎట్లుందో వెంకటగిరి ప్రజలకు తెలుసు. దీని మీద బ్రహ్మాండమైన రోడ్డు వేసాం, ఇంకా కొద్ది కొరవ ఉంది, దానికి 1 కోటి రూపాయలు సరిపోతుంది. మరి ఆ పని చేయొచ్చు కదా.
ఎక్కడేం చేయలేదా? తెలుగుదేశం రావాల్సిందే, మళ్ళీ పని చేయాల్సిందే. సిగ్గుచేటు ఈ ప్రభుత్వాన్ని గురించి మాట్లాడడానికి కూడా బెస్ట్ మాట్లాడబడలేదు. అందరూ కూడా చీకొడుతున్నారు. తొందరలోనే ఇంటికి పంపించిన రోజులు దగ్గర పడ్డాయి. అయిందే ఇంకొకటి కాదు, సొంత పేపర్లోనే 28వ తారీఖు 3వ తారీఖు పెన్షన్ ఇస్తామని చెప్పని క్లియర్గా ఇచ్చున్నాడు స్టేట్మెంట్. మేము ఇచ్చాము, ఇది ఆయన పేపరు ఆయన. కాబట్టి మా మీద ఎందుకు నిందలేయడం? బాబాయిని చంపాడు, శవరాజకీయం చేశాడు, ఏదో వస్తుందనుకున్నాడు, ఏం రాళ్ళు అతుస్తున్నమైంది. ఆయన చంపేస్తే ఈయనకేదో వస్తుంది, ఈయన గెలిచిపోతాడని చెప్పి రేపు కూడా రాజకీయం చేసేది అనుకుని చంపాడు. అదేం పని చేయలే. అలాంటి శవరాజకీయాలు తెలుగుదేశం పార్టీ చేయదు ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆయన ఇవ్వలేకపోతే రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత 4000 లెక్కన బ్యాలెన్స్ కానీ మొత్తం కూడా ఇచ్చేదానికి చంద్రబాబు సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఇవ్వలేకపోతే 4000 లెక్కన ఈ నెల నుంచి కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 లెక్కన ఈ నెలది ఆయనకి కరెంట్ నెలది అంతా కూడా 4000 లెక్కన ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
అన్నా.
పోలేరమ్మ గుడి కాడ పూజ చేసి 13వ వార్డులో ఆమె ఏదో కౌశల్యమ్మ చీరలు ఇచ్చింది ఆ పక్కన ఉన్న వాళ్ళకి, దాన్ని కూడా రాజకీయం చేసి ఆమె అరెస్ట్ అయిపోయారు. ఇంటికి పోయి పోలీస్ స్టేషన్ రమ్మన్నారు. అప్పుడు నాకు తెలిసి నేను మాట్లాడాను, నేను కావాలంటే పోలీస్ స్టేషన్కి వస్తాను, అవేం తప్పు చేయలేదు, రావాల్సిన అవసరం లేదు, మీరు కావాలంటే పార్టీ వాళ్ళు నోటీస్ ఇవ్వండి, తర్వాత చూద్దాం అని చెప్పాను. అంటే ఎట్టుందో చూడు, వాళ్ళు ఏం చెప్తే అది ఆడుతున్నారు. మీద కూడా కేసు పెట్టారు. వాళ్ళు ఏం తప్పు చేశారు? ఏమైనా మర్డర్ చేశారా? ఏమైనా గొడవ చేశారా? ఎందుకు పెట్టాల్సి వచ్చింది? వాళ్ళ ఇంట్లో వాళ్ళు పక్కన ఎక్కిన వాళ్ళకి ఇచ్చుకున్నారు, తప్పేంది? ఏమైనా అడిగారా? ఎందుకు పెట్టాల్సి వచ్చింది కేసు? అదేమైనా రాజకీయమా? కొన్ని ఏమైనా ప్రచారం చేశారా జెండాలు కట్టుకొని? ఆమె పూజ చేసుకుని పక్కన వాళ్ళకి చీరలు ఇచ్చుకునింది, తప్పేంది? ఈ రోజు కాదు, 14 సంవత్సరాలుగా ఇచ్చుకుంటుందంట ఆమె. ఆనవాయితీగా పూజ చేసిన రోజు ఏదో 10 మందికి 10 చీరలు పెడతారు పేదవాళ్ళకి, దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ శివరాజకీయం చేస్తూ ఉంది. మీరు చూశారు నిన్నే బంగారుపేటలో ఆయనకి హెల్త్ బాగా లేకుండా నెల రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. 2 రోజుల ముందు తిరుపతి పోయి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చాడు, అది అందరికీ తెలిసిందే. అయితే మళ్ళీ దానిలో ఆయన స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. దాన్ని కూడా పెన్షన్ పోయాడు, పెన్షన్ ఇవ్వలేదని చచ్చిపోయాడు, క్లియర్గా చెప్పారు. వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు సెక్రటరీ వాళ్ళు 3వ తారీఖు ఇస్తున్నాము అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో డబ్బులు లేదు, మొత్తం నాకేశాడు. ఉన్నటువంటి 13,000 కోట్లని కాంట్రాక్టులకు ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్ పుచ్చుకున్నాడు. మరి ఆయన అంత ప్రేమ ఉంటే ముందుగా పెన్షన్లు ఇచ్చి తర్వాత కాంట్రాక్టులకు ఇవ్వచ్చు. ఆ ఉన్న డబ్బుల్ని కాంట్రాక్టులకు ఇచ్చి ఈయన కమిషన్లు పుచ్చుకున్నాడు. ఆడ డబ్బులు లేదు, ఖజానా ఖాళీ అయిపోయింది. ఇంకేదైనా వస్తే ఇచ్చేదానికి అది కూడా ఇప్పుడు మళ్ళా బాండ్లు కుదవబెట్టి అది ఇస్తున్నాడు. క్లియర్గా అర్థమవుతోంది, టీవీల్లో వస్తూ ఉంది. ప్రజలు అమాయకులు కాదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తున్నారు, క్లియర్గా ఆయన చేసే పనులు కూడా చూస్తున్నారు. ఈ బాండ్లు తీసుకెళ్ళి కుదవబెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇప్పుడు ఈ నెలలో పెన్షన్ ఇస్తున్నాడు. డబ్బులు లేకనే ఆయన వాయిదాలు వేస్తున్నాడు. ఆయన డబ్బులు నుండి ఇస్తే ఎవరు వద్దన్నారు? మరి ఆయన ముందుగా పెన్షన్లు ఇచ్చు కదా, ఎవరు చెప్పారు కాంట్రాక్ట్లకి ఇవ్వమని? ఆయన ప్రేమ ఉంటే ముందు అవతాతల మీద ప్రేమ ఉంటే వీళ్ళకి ముందు చూసి తర్వాత కాంట్రాక్ట్కి ఇవ్వచ్చు. ఆయన కమిషన్ కోసం ఉన్నటువంటి డబ్బులను వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి ఆయన తీసుకున్నాడు. అదేమంటే మళ్ళా తెలుగుదేశం మీద నిందలేస్తున్నాడు. తెలుగుదేశం ఇవ్వద్దని చెప్పలేదే, ఎక్కడ చెప్పింది తెలుగుదేశం ఇవ్వద్దని? ముందు పెన్షన్లో ఇవ్వాలి. అదేమంటే తెలుగుదేశం ఇవ్వద్దనింది, తెలుగుదేశం ఎందుకు ఇవ్వద్దంటది? నీకు ప్రేమ ఉంటే వాళ్ళ మీద నువ్వు కమిషన్లకు ఆశపడకపోతే ఎందుకు ఇవ్వకూడదు? కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు. శవ రాజకీయాలు దయచేసి చేయొద్దు. ఆయనకి నెల నుంచి బాగలేకుంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, చనిపోయాడు. ఆడపోయి శవ రాజకీయం చేస్తున్నాడు. పెన్షన్ లేదు కాబట్టి చచ్చిపోయాడు. పెన్షన్ లేకపోతే చచ్చిపోలేదా? కాదు, ఆయన నెల నుంచి బాగలేకుండా చూపించుకుంటున్నాడు. అడిగాడు, 3వ తారీఖు ఇస్తామని చెప్పారు, ఇస్తామన్నారు కదా, ఈయన ఇవ్వట్లేదని చెప్పలేదు కదా. డబ్బులు రావాలి, 3వ తారీఖు ఇస్తామని చెప్పన్నారు. దానికి కూడా ఓర్చుకోలేకపోతే ఎట్లా? నీ దగ్గర ఖజానా లేదు, నువ్వు ఇస్తుంటావునా? తెలుగుదేశం అవుతున్నదా? 3 నుంచి పెన్షన్ పత్రికల్లోనే స్టేట్మెంట్ ఇచ్చాడు, 3వ తారీఖు పెన్షన్ ఇస్తున్నాం అని చెప్పి. అంటే నీ దగ్గర డబ్బులు లేకనే కదా వాయిదా వేసావు. డబ్బులు ఇస్తుంటే తెలుగుదేశం నీ దగ్గర. కాబట్టి ఇలాంటి అపనిందలు మంచి పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసే తప్పులు కప్పుకునేదానికి అపనిందలు తెలుగుదేశం పార్టీ మీద వేయడం కరెక్ట్ కాదు. అందరికీ తెలుసు, నువ్వు చెప్పింది తెలుసు, ఖజానా లేదని తెలుసు, 3వ తారీఖు ఇస్తామని చెప్పి తెలుసు. మరి పెన్షన్ కోసం ఎందుకు చనిపోతారు? నెల నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు.